Hello friends, welcome back to our channel Csrinu vlogs. Friends, ఈ వీడియో చాలా రోజులు అవుతుంది తీసి, అంటే హోలీ రోజు తీసినాం, కానీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉండి ఎడిటింగ్ చేసి పెట్టలేదు. ఇప్పుడు చేసినది అందుకే పెడుతున్నా. కానీ ఇండ్లలోకి పోయి మరి ఇంట్లో తలుపులు తీసి తలుపులు పీకి పోయి మరీ కలర్ కొట్టినాం, గుడ్లు కొట్టినాం. చూడండి, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో. ఎందుకంటే మస్తు కామెడీ ఉంటుంది. ఇంట్లోకి పోయి వాళ్ళని పండుకున్న వాళ్ళని లేపి మరీ గుడ్లు కొట్టినాం. చూడండి ఒకసారి, మస్తు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో. మిస్ కాకండి, స్కిప్ చేయకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూస్తే. ఏయ్ ఏ ఒకరా వద్దురా, ఏయ్ వద్దురా, ఏయ్ వద్దురా, వద్దురా, వద్దురా. నాకు రుద్దిరు. ఏయ్ మొత్తం గుడ్లేనా? ఏం ప్రతిశాన్ని గుడ్లేరా? కలరేరా? పర్షా పర్షా ఇప్పటివరకు కలర్ పడలేదు. కలర్ వద్దునా? కలర్కే చేసిన. కృష్ణయ్య బాబు ఆగురు, ఆగురా, ఆగురా అభి, ఆగురా, ఆగురా, జర ఆగురా, ఆగురా, కేరా ఆగురా నువ్వు. బాగా బావా మనం ఆడాలి బావ, అంతే హోలీ అంతే. కానీ గుడ్లు గిడ్లు లేకుండా కాయాలి సింపుల్ అంతే. అందుకే పిల్లలు మంచి కలర్ తీసుకొచ్చారు.
కింద నీళ్ళు పోస్తా చూడు, నాకు తిక్కలేసి మళ్ళా. నీళ్ళు తీసుకురా పోరా.
అంతా ఇక టబ్బులు గిబ్బులు పెడుతుర్రు. చూడుర్రి, ఒకడొకడు. బయటికి వెళ్తలేడు, ఇంట్లోకి లాగేసుకున్నాడు. అందుకోసానికి వేస్తున్నాం.
జెర్సీ జెర్సీ.
ఏ వస్తున్నాడు, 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 వస్తున్నాడంట. ఇంకా వస్తున్నా అన్నప్పుడు అయిపోయి వస్తాడు.
గంట సేపు నుంచి అందుకోసం
వస్తాడు, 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 వస్తా అంటే వస్తాడు.
నిజంగా చెప్తున్నా, గుడ్లు లేవు జెర్సీ.
ఏమైందిరా కృష్ణయ్య బావ, నువ్వు వేస్తుర్రు? అదే లోపల వస్తున్నావు. ఏయ్ ఏయ్
అంతా మీదనే.
లోపల.
రమ్మన్.
పొడంత అయిపోయినారా?
అయిపోయింది. పొడే
తీయాలి తీయాలి ఇక నువ్వు.
డ్రెస్ మార్చుకుంటున్నావు మరి.
అల్లుడు, వాస్తవానికి అయితే గుడ్లు పడతాం లేవయ్యా, గుడ్లే పడతాం లేవు.
అవును చూడు ఎట్లుండ్రో.
అల్లుడు, నేను సినిమా గుడ్లు అయితే పడతాను లేవయ్యా నిజంగా. నేనే చెప్తాను నీకు.
మంచులను పెట్టు.
బార్లు వచ్చినాయి అవి. బాటలు తీసుకుంటా.
ఏంటి వచ్చినాయి?
అవి కలర్లు కూడా.
ఆహా.
వస్తాను, డ్రెస్ మార్చుకుంటా.
వస్తున్నాడు వస్తున్నాడు.
మార్చుకో, డ్రెస్ మార్చుకో. ఏ లేకపోతే నీళ్ళ టాప్ పంపురి కిందకే.
రాకపోతే అయితే అదే
పంపురే. సురేష్ బా.
పంప.
వెళ్తున్నా ఆయనవా? వెళ్ళు.
ఏ ఒక్కొక్క వస్తున్నాడు వస్తున్నాడు.
డ్రెస్ మారుచుకుంటున్నావు.
ఫోటో తీద్దామని అనుకుంటే
ఆగులే.
కలర్కే బేటా.
కలర్లు కూడా అయిపోయినాయి.
ఇంతమంది చెప్తేనా
నాకు కొంచెమే ఉంది కలర్, కొంచెమే ఉంది.
ఆయన బట్టలు వేసుకుంటున్నావు మాస్టర్ అని.
కలరే అందరితో గుడ్లు లేవు అసలు, గుడ్లు లేవు. అవును ఆగు, ఆగు. బయటికి వెళ్ళిండు ఫ్రెండ్స్, బయటికి వెళ్ళిండు. హ్యాపీ హోలీ.
చిన్న చేసింది రమన్.
వచ్చింది వచ్చింది అభి వచ్చింది, ఇంకేమవుతుందా?
ఏ వద్దు వద్దు వద్దు, నీళ్ళు వద్దు వద్దుకోరా. ఉత్త నీళ్ళే నీళ్ళే. కలర్ ఉంది, కలర్ కడుగుతురుగా. కరా అల్లుడు సారీగా. ఏయ్! షేక్ కాదు, వీడియో సూపర్ వస్తుంది.
ఎక్కడ పోవాలి? ఇక్కడ అక్కడ.
కలర్ ఎవరితో లేదా?
నువ్వు చూడకముందు కా.
చూడకముందు ఇలా పండుకుంటా అది.
ఇతలం కోరు.
చెప్పులు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, చెప్పులు ఉన్నాయి.
ఆడే పని పని లేక.
లేరా బాబు, ఇంట్లో వాడా చెప్పురా. ఏ
కలరే గుడ్లు లేవు.
లేవా మరి అటెండరు?
ఎత్తుకురా, ఏం కాదు.
ఎత్తుకురారా అన్ని? ఏ ఎత్తుకురారు సాబ్ సాబ్ సాబ్.
ఏం కాదు, లేపు లేపు తువాలైనా మీకు ఏం కాదు, అలా అయినా పోతాం.
ఏ గల్లా వండవేద్దాం పట్టుర్రి ఆ రోడ్ల, ఏం కాదు.
ఏం కాదు.
ఆ రోడ్ల వండవేద్దాం దారా, ఏం కాదు. ఆడ వందుదారా చల్లగా.
దా ఎత్తుకరా ఎత్తుకరా బయటికి. ఏం కాదు.
ఇల్లు కడిగితే పోతా పట్ల ఆగుతావేరా నీవు? ఆగుతావు
బయటికి రండి, బయటికి రా, బయటికి తీసుకురా, బయట తీసుకురా, బయట తీసుకురండి.
మరి పాయింట్ వేసుకున్న రాకుంటారా? లాగుల గీగుల కొట్టక మీరు లేపుకరా గుందు.
సి సి బయటికి బయట బయట తీసుకురా.
ఏయ్
ఏరి ఏ లేదా ఏరి అలా మన బయట ఏం కాదు నీళ్ళ.
గలీజుల గిలీజుల పోయి ఎక్కడ వేరే ప్యాకెట్ లాగులోనే వేరే పాయింట్ వేసుకుంటారు. ఇంట్లో పోయి వేసుకుంటే ఉంటారు ఉండాలి ఇంట్లోనే.
ఏమో
ఆ బీరోలకు తాళం పెట్టుకుంటే
చెప్పులు లేవు. ఇంకో గ్యాంగ్ వచ్చింది. గుడ్లో గుడ్లో గుడ్లు లేదు, మొత్తం కలరే, అంతా కలరే గుడ్లు. ఎందుకంటే ఓకే మీరు ఓకే, మీరు ఓకే, మీరు ఎవరు వేసుకోవచ్చు. ఇక్కడ చూడు, ఎక్కడికి చూడు.
గుడ్లు
హాయ్ ఫ్రెండ్స్, గుడ్లు గుడ్లు వేసుకుంటారు ఇక్కడ. ఒకటి ఒక వేరే కలర్ తీసుకో మంచిగా, ఇట్లా బొట్టు పెట్టు ఉంటే. నీ చెంపకు ఇట్లా అనుకో, కుడి చెంపకు, కుడి చెంపకు, నీ చెంపకు ఉంది. ఆహా ఏయ్ బామ్మారి కలర్ పడుతుంది ముద్దుగా. ఏషం కట్టిండు అయ్యా, ఏషం కట్టిండు ఇవాళ అయ్యా. కాలు చెంపలకి ఇట్లా అంతే, అంతే రైట్. అది ఓలి ఏంసి
నేను వదులు.
సీనా అన్న
ఇక్కడ వీడియోలో రావాలి చూడు, అల్లా యూట్యూబ్ లో
అక్కడ చూడు మళ్ళా రుద్దురానికి.
ఇగో మీరు గుద్ద పచ్చి నాకు మంచిగా ఉన్నాను నేను మొత్తం రంగు రంగు సీతాఫలం కొని
ఇలా ఓలి బా.
పోయర్రా పోలే మరి రంగెత్తుకుంటున్నాను నువ్వు.
రంగేందుకు?
దావత్ లేదా రంగు నేను దావత్ ఏం లేదా మరి?
దాన్ని అడుగు బామారిది గట్టిగా వాడు మరి.
చెప్పు ఎవరికి?
నీకు ఫోన్ చేయాలి ఇప్పుడు, నాకు రంగెత్తుకుంటున్నాను ఇప్పుడు. నువ్వు
నువ్వు ఫోన్ చేయాలంటే ఎవరికి?
మా దోస్తులు మస్తున్నారు. కారు నాకు కారు కాదు, మా కారు 10 కారు నాకు నీకు తెలుసా?
గాజోలేదు.
కానీ
గట్టిగా ఎందుకు?
నేను నాకు రంగెందుకు
మా బావ బీర్ తాపుతాడు ఇప్పుడు.
ఏ నువ్వు బాగా మాట్లాడదామని అడుగుతుంది.
పిల్లాడు లేదు అయినా దూరా నువ్వు రంగెందుకుంటున్నావు?
అడగలే అడగలే. ఇప్పుడు నువ్వు జోజరు నేను చెప్తా, నేను బావకు చెప్తా.
ఏ అయితే ఎందుకు చేస్తారు పులి? ఏ పూజ మనకు బావా దూర నీకు చెప్తావా? నేను చెప్పనా? నువ్వు రంగు పోతావు, నా భార్య నువ్వు కలర్ పోతావు.
అడిగేది గిడిగేది లేదు, నేను బావకు చెప్తా, నేను బావకు చెప్తా, నేను నీకు చెప్తా.
పూసినందుకు నీకు చెప్తానంటే మరి సరే పట్ట, సరే పట్ట.
సరే ఇక
రమదేవ్ అనుకోపా.
రమాదేవి
ఎందుకో ఇంటికి రాదా ఇట్లా? రమదేవి సాధించే పోవాలా?
ఈడు సలపుసుకు.
నువ్వు ఒకవేళ మర్యాద చేస్తావు, నువ్వు గిట్లా చేస్తావా?
కాదురా, ఈ బిడ్డలు నాకు అవలవా చేస్తున్నా అంటే నువ్వే
ఏమో.
నువ్వు ఊకో అంతే.
నువ్వు తల్లికాలం పెట్టండి.
ఏ ఊకో ఇంకా వాళ్ళు.
ఏముండే
ఏయ్
ఏ బా ఇంకా ఓను కా జోలి, మనం మంద
అయిపోతుంది ఇంకా నువ్వు
వద్దుకో తిను
ఆగాలంతే.
వాళ్ళు ఎవరన్నా నాకు అంగనుకుంటున్నాను అన్న అడగలే బాగా ఎవరాడు
అంతే పడ్డది.
అరే మీ బామ్మాడిది రా, మీ బామ్మాడిది కాబట్టి నువ్వు నీకు మీ బామ్మాడిది కాబట్టి అడిగాకుంది నీకు మంచిగా.
ఏ
అత్తేరా లేదు
మరి
రంగనుకుంటున్నాడు.
వాడు బావ అని ప్రేమతో కూర్చుండు.
అని గుండె కారణం కానీ కాదు కాదు.
ఏ ప్రేమతో బావకు మేము మంద ఆపుకుంటాం, మేము
హోలీ
ఏం పని
ఉంటాం.
పండుగ గుప్తారా? హోలీ పండుగ గుప్తారు, కలర్ గుప్తారు, గుడి కూడా కొడతారు.
ఇంకో అరుణ్ గారు నాకు గుడ్డు కొట్టిపోయింది.
అరుణ్ గారు చూడు మరి వాడు ఏమనాలి?
నేను ఏమైతా మావనైతా మరి మావ కొడుతా ఆడ అల్లుడు.
వాడు వస్తే ఏమొస్తా రెండు కొట్టి
ఇప్పుడు నేను బాబా కొట్టాలి. నేను కొట్టడానికి బామాడు కాదు,
నీ బదులు అరుణ్ కొట్టిండు.
అరుణ్ కొట్టిండు. ఇంకేంది అరుణ్ గాడు
ఆ ఇంకేంది
నా పాట మేనమామ అవుతాడు.
నీ బరువు
మరి ఎట్లా కొట్టిండు అడుగు అరుణ్.
మరి ఎట్లా కొట్టిండు? అరుణ్ గారు
అరే.
ఏ ఓలి రా, కామన్ అందరు కొట్టుకో.
వస్తాడు.
వాళ్ళకి ఇప్పటిదాకా కలర్ కొట్టి వాడు పోయి ఇట్లా పోయి గుడి తీసుకొని వచ్చినాడు. ఆ గుడి తీసుకొని వచ్చి వాడు చేస్తలేవాడు. వాడు నవీన్ అరే వాడు ఏం చేసిండు, కలర్ కొట్టిండు వాళ్ళకి. బిడ్డలు ఇట్లా చేస్తే వాళ్ళు గుడ్డు తీసుకొని గుడ్డు కొట్టిపోయినాడు ముందుగా.
పిలా పిలా తల్లి పిలా అమ్మో
రాడు బావ, బావకు మంది చెప్పాలి. దా
నువ్వు చెప్ప నువ్వు చెప్పు నువ్వు
ఇలా నీవే బర్రు బర్రు.
బండి మీద పడ్డారు అయ్యా మీరు. బండి మీద పడ్డది.
ఫోటో దించడానికి వస్తలేవు.
లేదా?
వేస్తలేరు అనే వచ్చింది.
ఇక్కడ తీసుకో. కెమెరా పట్టుకో.
కలర్ రుద్దుకుంటారు వీళ్ళు, మామ అల్లుళ్ళు.
అన్ని బిడ్డలు తెగినాడు కావచ్చు రారా చెల్లా.
లంజోడుగా. నీ అమ్మ నీళ్ళు లంజోడుగా. మొత్తం ఇప్పుడు ఏమైందిరా?
ఏ ఇప్పు. ఏ
అలా గుడ్డు కొట్టడానికి
మంచిగా మంచిగా వేసేది ముఖానికి ఇట్లా.
మంటలేస్తుంది, ముఖానికి వద్దు, మంటలేస్తుంది.
అసలు గీట్ పీసలు పట్టుకొని ఇంకా మళ్ళా
అరే
అదే దగ్గరికి రా.
ఏ అట్లా కొట్టకరా, దగ్గర పోయి కొట్టు, ఏం కాదు.
తలుపులు ఇస్తే వస్తున్నారు రాయాలి తహిల్ కూర్చొని లేకరాని అట్లా ఉంటుంది ఊళ్ళంటే బాబు.
నేను ఆడ విష్ణుభవన్ పట్టుకున్నామని నేను చూస్తే ఈడ గుద్ద వాళ్ళ తెచ్చిన గుడ్లు.
రీచ్ రీచ్ ఆ పెట్రోల్ ఇగో ఈ బండికి ఫుల్ అయింది ఇప్పుడు పెట్రోల్. అది ఏమంటారు అయితే
నాకు కాలే ఇంకా
నీది అరే నీ పెట్రోల్ ఫుల్ అయ్యి అది ఏమైతుంది తెలుసా? ఏమంటారు కదా దాన్ని, ఓవర్ ఫుల్ అవుతుంది బండి.
ఏ బండి బోరుకొచ్చింది అన్న ఇది.
ఓవర్ ఫుల్ కాదురా.
చిన్ననా, ఇది బండి బోరుకొచ్చింది, చేపించిన దండగా.
బోర్కొచ్చిందట ఆ బండి. సి ఓవర్ ఫుల్ కాలే బండి అది నాకు తెలిసి.
బోరుకొచ్చింది అది. దాన్ని ఇప్పుడు సర్వీసింగ్ చేసిన బేకార్ అది. అన్ని నాగండ్లు అన్న అది. ఆ ఇంజన్ తుప్పు పట్టింది.
ఏమైంది మావా? ఏమైంది
పాత పడతలు. ఇది దిబ్బరా,
అంటే నీ నోట్లో మేము పెడతలేమనా?
ఇది దిప్పుకుందిరా.
నీ అమ్మ దొమ్మరు నా సుల్లి లంజోడుగా. నీకు కదా నీ లాభం ఎంత ఉందా ఇక్కడికి నువ్వు అయిపోయా.
రాడుగా
ఏనా ధర కడుకుంటే పోయేదాన్ని మగోడు భయపడతారా?
మీరు మొగోళ్ళు గారా అయితే అన్నదమ్ములు, మీరు మొగోళ్ళు గారా అన్నదమ్ములు?
నా ఇజ్జత్ అంతా తీస్తున్నావు కదా.
అలాగే
నేను మొత్తం ఇప్పేసే కొట్టించుకుంటారా?
బెల్లం ఉండే రారా.
ఇక కట్ట భయపడిపోతారా? మగోడు అయింది.
తెరవున్నావైతే మళ్ళీ ముఖం చూడొద్దు నాయన.
అందాల నరసమ్మో.
మా ఫోన్ చేసినా
ఏం గుప్పను కళ్ళు మరి ఉత్సా.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
కళ్ళు పోయి.
సూపర్. ఏ వేరే కలర్, ఇంకో కలర్ లేదా? Green colour, yellow colour, pink colour ఇక్కడ ఇరా.
శివకుంది చూడు.
ఏ మంచిగానే ఉంది బాబా, సూపర్ వచ్చింది. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, వచ్చినాం. అందరూ ఒకసారి బాయ్ చెప్పుర్రా. బాయ్. కరారి, కరారి. దారి, దారి, దారి. ఇక, బాయ్ ఫ్రెండ్స్. నా స్ట్రెచ్చర్ చూసి భయపడ్డా. ఓకే, ఇక బాయ్. ఇక తానాలు చేస్తున్నాము. ఇక ఓకే, రైట్.